బులెటిన్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. బంగాళాఖాతంలో ఏర్పడిన మిచాంగ్ తుఫాను కారణంగా తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తున్నట్లుగా అధికారులు అంచనా వేస్తున్నారు. ఇవాళ రేపు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఉత్తర తెలంగాణపై ఎక్కువ ప్రభావం చూపుతున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఉరుములు మెరుపులతో కూడిన భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మిచాంగ్ తుఫాన్ కారణంగా తెలంగాణలో కురిసే వర్షాలపైన మరింత సమాచారం మా ప్రతినిధి భవిత అందిస్తారు. భవిత, చెప్పండి, దీనిపైన పూర్తి అప్డేట్స్ ఏంటి?
గురు, ఈ రోజు, రేపు, ఎల్లుండి 3 రోజుల పాటు కూడా ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే ఆయా జిల్లాలో రెడ్ అలర్ట్ కూడా ప్రకటించింది వాతావరణ శాఖ. దక్షిణ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన వాయు అల్పపీడనంతో తీవ్ర వాయుగుండంగా మారింది నిన్న సాయంత్రం. ఇంకా ఈ రోజు, రేపు అవి చాలా ప్రభావం చూపించే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ ఇప్పటికే అందరినీ అలర్ట్ గా ఉండాలని చెప్పింది. ఇప్పటికే ఏపీలో పలు జిల్లాల్లో ఇప్పటికే వర్ష బీభత్సం అయితే సృష్టిస్తుంది. ఇటు ఈశాన్య జిల్లాల్లో, తెలంగాణలోని ఈశాన్య జిల్లాలో కూడా అదే ప్రభావం కొనసాగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి తెలిపారు. అయితే ప్రతి ఒక్కరు ఈశాన్య జిల్లాలతో పాటు ఇతర తెలంగాణ జిల్లాలన్నింటిలో కూడా ఈ ప్రభావం కొద్దిమేర ఉండొచ్చు అని చెప్పేసి మెయిన్ గా ఎక్కువగా ఉన్నటువంటి జిల్లాలలో రెడ్ అలర్ట్ తో పాటు ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కూడా ప్రకటించారు. ఈ 3 డేస్ ప్రతి ఒక్కరు అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. ఎవరైతే పంట కోతలు ఉన్న నేపథ్యంలో పంట కోసిన వాళ్ళు దాన్ని భద్రపరచుకోవాలని చెప్పేసి, పంట కోతకు ఉన్న వాళ్ళు మాత్రం ఈ 3 డేస్ దాన్ని పోస్ట్ పోన్ చేసుకోవాలని చెప్పేసి ఇప్పటికే వాతావరణ శాఖ ఇదైతే అలర్ట్ గా ఉండాలని చెప్పేసి మెయిన్ గా వ్యవసాయ పనులకు అంటే ఇతర బయట పనులకు వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరు అలర్ట్ గా ఉండాలని చెప్పారు. ఎందుకంటే ఉరుములు మెరుపులతో కూడా కూడినటువంటి అంటే వర్షాలు పడే అవకాశం ఉంది. కాబట్టి ఏ ఒక్కరు కూడా సింగిల్ గా ఉండకూడదని చెప్పేసి బయట ఉన్నటువంటి ప్రాంతాల కోసం అలర్ట్ గా ఉండాలని కూడా చెప్పారు. అంటే ఇది ఇంకా 3 డేస్ కంటిన్యూస్ గా కొనసాగే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే వాతావరణ శాఖ చెప్పింది. ఇప్పటికే ఏపీలో మిచాంగ్ తుఫాన్ కూడా వర్ష బీభత్సం సృష్టించింది. అటు ఆస్తి నష్టంతో కూడా కొద్దిమేర ప్రాణ నష్టం కూడా జరిగింది. ఇంకా అక్కడ ఉన్నటువంటి జిల్లాల్లో అత్యధికంగా వర్షపాతం నమోదయ్యే జిల్లాల్లో ఇప్పటికే విద్యా సంస్థలు కూడా సెలవు ప్రకటించారు. ఇంకా మరి తెలంగాణ వ్యాప్తంగా చూస్తే ఇప్పటికే కొన్ని జిల్లాల్లో ఇక్కడ అధిక వర్షపాతం నమోదు అవుతున్నట్టు కూడా తెలుస్తుంది. గురు,
అయితే భవిత, ముఖ్యంగా భద్రాచలం, ఖమ్మం, ములుగు ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? ప్రజలను ఎలా అప్రమత్తం చేస్తున్నారు?
ఇప్పటికే అంటే ఇక్కడ ఏర్పడినట్టు దక్షిణ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంగానే తెలంగాణలో ఈశాన్య ప్రాంతాలైనటువంటి భద్రాచలం ఈ జిల్లాల్లో ఎక్కువగా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఆయా జిల్లాలకి రెడ్ అలర్ట్ ప్రకటించారు. రెడ్ అలర్ట్ ప్రకటించడం అంటేనే ప్రతి ఒక్కరు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి సూచించినటువంటి హెచ్చరిక. అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ పనులు అంటే బయట ఇతరత్ర పనులకు వెళ్లే వాళ్ళు ప్రతి ఒక్కరు అవసరం అయితే తప్ప బయటికి వెళ్ళాలని చెప్పేసి, అవసరం లేని చోట వెళ్ళకూడదని చెప్పేసి, ఎందుకంటే ప్రతి ఒక్కరు అప్రమత్తంగా ఉండాలి, రెడ్ అలర్ట్ జారీ చేస్తామని చెప్పేసి ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. గురు.
Okay, right, thank you Bhavitha.